ఢిల్లీలోని చారిత్రాత్మక ఎర్రకోట సమీపంలో జరిగిన కారు పేలుడు ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్రంగా స్పందించారు. ఈ దారుణానికి పాల్పడిన కుట్రదారులను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టబోమని ఆయన హెచ్చరించారు. నిన్న సాయంత్రం జరిగిన ఈ ఘటనలో తొమ్మిది మంది మరణించగా ఇరవై మంది గాయపడిన విషయం తెలిసిందే. ప్రస్తుతం రెండు రోజుల పర్యటన నిమిత్తం భూటాన్లో ఉన్న ప్రధాని మోదీ థింపూలో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ పేలుళ్ల వెనుక ఉన్న కుట్రను మన దర్యాప్తు సంస్థలు ఛేదిస్తాయి. సూత్రధారులను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. బాధ్యులైన ప్రతి ఒక్కరిని న్యాయస్థానం ముందు నిలబెడతామని మోదీ స్పష్టం చేశారు. ఢిల్లీ ఘటన తనను తీవ్రంగా కలిచివేసిందని, ఎంతో భారమైన హృదయంతో ఇక్కడికి వచ్చానని ప్రధాని ఆవేదన వ్యక్తం చేశారు. నిన్న సాయంత్రం జరిగిన ఈ భయానక ఘటన అందరినీ విషాదంలోకి నెట్టింది. బాధిత కుటుంబాల దుఃఖాన్ని నేను అర్థం చేసుకోగలను. ఈ కష్ట సమయంలో యావత్ దేశం వారికి అండగా నిలుస్తుంది అని ఆయన భరోసానిచ్చారు. ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్న అన్ని ఏజెన్సీలతో తాను రాత్రంతా టచ్లో ఉన్నానని ప్రధాని వెల్లడించారు.
दिल्ली में हुई भयावह घटना ने सभी के मन को व्यथित कर दिया है। मैं पीड़ित परिवारों का दुख समझता हूं। आज पूरा देश उनके साथ खड़ा है। मैं कल रात भर इस घटना की जांच में जुटी सभी एजेंसियों के साथ, सभी महत्वपूर्ण लोगों के साथ संपर्क में था। विचार विमर्श चलता था, जानकारियों के तार जोड़े जा रहे थे। हमारी एजेंसियां इस षड्यंत्र की तह तक जाएगी। इसके पीछे के षड्यंत्रकारियों को बख्शा नहीं जाएगा। All those responsible will be brought to justice. साथियों।
ప్రముఖ రచయిత, జన వాగ్దేయకారుడు అందెశ్రీ మరణం పట్ల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఆయన అంత్యక్రియలకు హాజరై నివాళులర్పించారు సీఎం. అందెశ్రీ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసానిచ్చారు. కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పిస్తామని, ఆయన కీర్తిని శాశ్వతం చేస్తామని ఈ సందర్భంగా ప్రకటించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన cm revanth reddy అందెశ్రీకి మరణానంతరం పద్మశ్రీ పురస్కారం అందించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరనున్నట్లు తెలిపారు. అందెశ్రీకి పద్మశ్రీ ఇవ్వాలని కోరుతూ ఇప్పటికే కేంద్రానికి లేఖ రాశానన్నారు. త్వరలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిసి ఈ విషయంపై వ్యక్తిగతంగా విజ్ఞప్తి చేస్తాను. ఇందుకు కేంద్ర మంత్రులు కూడా సహకరించాలి అని ఆయన కోరారు. తెలంగాణ ఉన్నంత వరకు అందెశ్రీ పేరు నిలిచి ఉండేలా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. అందెశ్రీతో తనకున్న అనుబంధాన్ని సీఎం గుర్తు చేసుకున్నారు. రాజకీయ నేతలను నేరుగా కలవనని చెప్పిన అందెశ్రీ మీడియా ద్వారానే పరిచయం ఏర్పడింది.
ఆయన మరణం నాకు వ్యక్తిగతంగా ఒక ఆప్తుణ్ణి కోల్పోయిన బాధను మిగిల్చింది అని రేవంత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. జీవితాంతం తెలంగాణ కోసం తపించిన గొప్ప వ్యక్తి ఆయన. రచయితగా, కళాకారుడిగా ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు పడ్డారో అందరికీ తెలుసు. తన ఆరోగ్యం గురించి కానీ డబ్బు గురించి కానీ ఏనాడు ఆలోచించని స్వార్థ జీవి అని కొనియాడారు.
అందెశ్రీ గారికి గౌరవించడమే కాదు, అందెశ్రీ గారికి పద్మశ్రీ ఇవ్వాలి అని గత సంవత్సరం కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. ఈసారి కూడా స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి తెలంగాణ ఆత్మగౌరవం, తెలంగాణ గుండె ధైర్యం అందెశ్రీ గారికి పద్మశ్రీ ఇవ్వాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. రాజకీయ నాయకులను వేదికల మీదనే కలుస్తాను కానీ వ్యక్తిగతంగా కలవను అని ఒక మిత్రుడి ద్వారా సమాచారాన్ని చేరవేసి, అయినా పర్వాలేదు, ఒకసారి కలుద్దాం, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు గురించి చర్చించుకుందాం, రాష్ట్ర సాధనలో కోట్లాది మందిని ఏకం చేసి తెలంగాణ ఉద్యమ బాట నడిపించిన మీరు ఈనాడు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు కష్టాలలో ఉన్నప్పుడు మీదైన పాత్ర పోషించాలి అని చెప్పి అందెశ్రీ గారిని అడగడం, కలవడం, ఆనాడు కాంగ్రెస్ పార్టీని నడిపించే క్రమంలో వారొక గొప్ప స్ఫూర్తినిచ్చింది. ఈ తెలంగాణ సమాజం, తెలంగాణ సంస్కృతి సముచితమైన స్థానాన్ని ఇస్తుంది, స్ఫూర్తిని నింపుతుంది అని తెలియజేయడమే కాకుండా వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగంలో అవకాశం కల్పించడానికి మా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది.
ప్రముఖ గేయ రచయిత కవి అందెశ్రీ అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతో ఘట్కేసర్ స్మృతి వనంలో ముగిశాయి. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో అందెశ్రీ అంత్యక్రియలు స్మృతి వనంలో ప్రభుత్వ అర్ధ ఎకరం స్థలాన్ని ప్రభుత్వం కేటాయించిన స్థలంలో అంత్యక్రియలు ముగిశాయి. హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారితో పాటు ఔటర్ రింగ్ రోడ్ను ఆనుకుని మేడ్చల్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం పక్కన అర్ధ ఎకరం స్థలంలో అందెశ్రీ స్మృతి వనంలో అంత్యక్రియలు ముగిశాయి. అంతిమ యాత్రలో పాల్గొన్న cm revanth reddy, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు జూపల్లి కృష్ణారావు, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మాజీ M L A Malipeddi Sudheer Reddy, M L C Teenmar Mallanna, professor Kodandaram, Vimalakka, Pasam Yadagiri, Medchal జిల్లా collector Manu Chaudhary, joint collector Vijender Reddy, Keesara R T O Upender Reddy తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా cm revanth reddy మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన అందెశ్రీని కోల్పోవడం చాలా బాధగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రజాస్వామ్యంగా జరగాలని ఆకాంక్షించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ప్రజాస్వామ్యం పట్ల గౌరవాన్ని ఎప్పుడు ఆదరించేది కాంగ్రెస్ పార్టీ. ఎన్నికల సంఘానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరైనా సరే ఏ పార్టీ నాయకులు అయినా నియోజకవర్గం కాని నాయకులు నియోజకవర్గంలో ఎన్నికలు జరిగే సమయంలో తిరిగితే వారిపై కేసులు పెట్టుకోవచ్చు. కానీ బీఆర్ఎస్ అభ్యర్థి ఓడిపోతున్నామని అసహనంతో మూడు రోజులుగా ఏది పడితే అది మాట్లాడుతున్నారన్నారు. అభ్యర్థిని అవమానపరిచే విధంగా, మా పార్టీని కించపరిచే విధంగా చంపుతారా, పొమ్మంటారా అని సానుభూతి పొందే ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ మీకు దండం పెట్టుకుంటున్నాం. ఎన్నికల్లో మీరు పోటీ చేసినా మీ నాయకత్వం మీకు సరైన విధంగా సహకరించారా లేదా అనే అంశం పక్కన పెట్టి మా అభ్యర్థి గెలుపు కోసం మా పార్టీ నాయకత్వం అంతా కలిసి పనిచేశాం.
ఎన్నికల సంఘానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే, నియోజకవర్గం కాని నాయకులు నియోజకవర్గంలో ఎన్నికలు జరిగే సందర్భంగా తిరిగితే వారిపైన కేసులు పెట్టుకోవచ్చు. కానీ టీఆర్ఎస్ అభ్యర్థి ఓడిపోతుందని గత రెండు మూడు రోజుల నుంచి అసహనంతో ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మా అభ్యర్థిని అవమానపరిచే విధంగా లేదా మా పార్టీని కించపరిచే విధంగా చంపుతారా, పొమ్మంటారా అనేటువంటి మాటల ద్వారా ఏదో సానుభూతి పొందాలనే ప్రయత్నం చేస్తారు. తల్లి, నీకు దండం పెట్టుకుంటా ఉన్నాం. ఎన్నికల పోటీలో మీరు పోటీ చేసినారు, మీ నాయకత్వం నీకు సరైన విధంగా సహకరించిరా లేదా అనే అంశం పక్కన పెట్టి ఈ రోజు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకత్వం అంతా మా అభ్యర్థి గెలుపు కొరకు పనిచేసింటివి. ప్రచారం ముగిసిన ఐదు గంటల తర్వాత ఎవరు కూడా ఎక్కడ మేము నియోజకవర్గంలో కనబడతలేం. మళ్ళీ చెప్తాను, ఎన్నికల సంఘం తమ కార్యాచరణ ప్రకారంగా ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించిన అందరిపై ఏ పార్టీలకు అతీతంగా కేసులు పెట్టుకోవచ్చు, పోలీసులు కూడా చర్యలు తీసుకోవచ్చు.
జూబ్లీహిల్స్లో ఓటర్లను కాంగ్రెస్ నేతలు బెదిరించారని బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ తెలిపారు. కాంగ్రెస్కు ఓటేయాలని బెదిరింపులకు దిగుతూ మాట వినకపోతే బూతులు మాట్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్కు ఓటమి భయం పట్టుకుందని మాగంటి సునీత అన్నారు. స్టేట్లో ఉన్న ఆకు రౌడీలంతా జూబ్లీహిల్స్లో తిరుగుతున్నారని తెలిపారు. సురేష్ యాదవ్ అనే వ్యక్తి అడ్డగోలుగా మాట్లాడుతున్నాడని అన్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మంత్రులకు జూబ్లీహిల్స్లో ఏం పని అని ప్రశ్నించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తిరగాల్సిన అవసరం ఏముందని నిలదీశారు. బీఆర్ఎస్ ఏజెంట్లు కూర్చుంటే వాళ్లను కూర్చోనివ్వలేదని తెలిపారు. పోలింగ్ బూతుల్లోని టేబుళ్లను బయటకు పడేశారని తెలిపారు. పోలీసులు వారి దగ్గర టేబుల్స్, చైర్లు లాక్కుని దౌర్జన్యం చేశారని మండిపడ్డారు. బిర్యానీలో డబ్బులు పెట్టి ఓటర్లకు ఇచ్చారని చెప్పారు. బిర్యానీ ప్యాకెట్లను చూసి కూడా పోలీసులు వదిలేశారని తెలిపారు. కొన్ని బూతుల్లో రిగ్గింగ్ చేశారని ఆరోపించారు. వికలాంగులకు వీల్ చైర్స్ కూడా సరిపడేంత పెట్టలేదని తెలిపారు. రెజియా అనే అమ్మాయి ఇంటికి వెళ్లి దాడులకు దిగారని అన్నారు.
అంత ముప్పై మంది, యాభై మంది, వంద మంది పెరుగుతూనే వస్తున్నారు కానీ తగ్గట్లేదు. రెండు నిమిషాల్లో వస్తున్నారు. మరి ఎవరు చెప్తున్నారో నాకు తెలియదు. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నారు, నాతో పాటు గుంపుగా వచ్చేస్తున్నారు. పోలీసులు కానీ, రౌడీలు కానీ, ఆ చుట్టూ ఉన్న జనం కానీ. ఎదిగో ఇప్పుడే వచ్చేటప్పుడు చూసా, నూట యాభై మంది కూర్చున్న టేబుల్స్ నేను గొడవ చేసి వచ్చానని ఒక ఆరు నుంచి మిగతాయి తీసేశారు. ఇప్పుడు వస్తా చూసాను నేను కార్లో. ప్రతి చోట ఇలాగే ఉంది. మేము ఇక్కడి నుంచి అవతలకి వెళ్తే ఇక్కడ మొదలు పెడుతున్నారు, మళ్ళీ అటు నుంచి ఇటు వస్తే అటు మొదలు పెడుతున్నారు. ఎన్ని చోట్ల నాపుతాము, ఎంతమందిని నాపుతాము? బిర్యానీలో డబ్బులు పెట్టిన దౌర్భాగ్యం కాంగ్రెస్ పార్టీది. అంత అవసరమే వచ్చింది నీకు? అంత రౌడీయిజం చేయాల్సిన అవసరమే ఉంది? మొత్తం సిటీలో ఉన్న స్టేట్ మొత్తం రౌడీలు అందరినీ పెట్టుకున్నావు తీసుకొచ్చి. ఎంతమందిని బెదిరిస్తావు? పక్కనే పెట్టుకున్నాడు, కవర్లో పెట్టి ఒక్కొక్కళ్ళకు పంచుతున్నాడు. చూసాము, పోలీసులు కూడా చూస్తున్నారు పక్కన, ఏమంటలేదు వాళ్ళని. మా దగ్గర సెల్లులు ఉంటే తీసి బయట పెడుతున్నారు లాక్కొని. ఒక క్యాండిడేట్ ఫోన్ కూడా దగ్గర ఉండనివరా? క్యాండిడేట్తో ఒక మనిషిని కూడా రానివరా? ఎట్లా రాకుండా? లోపల ఎవరు కూర్చున్నారు ఏంటో మనకి తెలియాలి కదా. అట్లా కూడా అలౌ చేయట్లేదు. వాళ్ళని మాత్రం పది మందిని అలౌ చేస్తున్నారు. వికలాంగులకి ఎన్ని పెట్టాలి వీల్ చైర్స్? మనం పంతొమ్మిది వేల మంది అంటే ఎన్ని పెడతాము? పది బూతులు ఉన్నాయి వికలాంగులకి, రెండు ఉన్నాయి అక్కడ. ఆ రెండిట్లో ఎంతమంది అని లోపలికి వస్తారు, ఎంతమందిని అని తీసుకొస్తారు? ఓటింగ్ ఎప్పుడు వేయించుకుంటాము? ఇది ఎంత అన్యాయం చెప్పండి. బీఆర్ఎస్ టేబుల్ ఒక్కడు కూడా వేయనివ్వలేదు, వేసినా కూడా తీసి అవతలకు బారేశారు, ఎవరిని కూర్చోనివ్వలేదు.
మేడ్చల్ జిల్లా కీసర మండలం బాల వికాస్ కేంద్రంలో నిర్వహించిన ఇంపల్స్ సోషల్ ఎంటర్ప్రీనర్షిప్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ ఈ తరం యువకులు పారిశ్రామిక రంగంలో ఎదగాలని, కొత్త కొత్త ఆలోచనలతో పారిశ్రామిక రంగంలో ముందుకు సాగాలని ఆకాంక్షించారు. ఇలాంటి కార్యక్రమం వల్ల యువకులకు పారిశ్రామికంగా ఎదగాలనే ఆలోచన ఉంటుందని, దేశ భవిష్యత్తు భావితరాలపై ఉందని ఆమె తెలిపారు.
కొత్తగా స్టార్టప్స్ పెట్టుకునేటువంటి కంపెనీస్కి అంటే ఇరవై దేశాల నుంచి కూడా రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా దాదాపు నలభై మంది ట్రైనీస్ని కూడా వాళ్ళు తీసుకొచ్చారు వివిధ దేశాల నుంచి. వాళ్లకు స్టార్టప్ కంపెనీలు ఏ విధంగా పెట్టాలి, ఏ విధంగా డెవలప్ కావాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏం హర్డిల్స్ ఉంటాయి, వాటిని ఎట్లా ఓవర్కమ్ కావాలి అని చెప్పి వాళ్ళు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికని ఎక్స్పర్ట్స్ని కూడా పిలిపించడం జరిగింది. దాదాపు ఐదారు వందల మంది రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు క్లాసెస్ డివైడ్ చేస్తారు, ఎవరెవరు గ్రూపుని బట్టి వాళ్ళకి డివైడ్ చేసి వాళ్ళకు ఎవరైతే వీళ్ళు మోటివేట్ చేయడానికి వచ్చారో వాళ్ళు మోటివేట్ చేస్తూ వాళ్ళను ముందుకు ఏ విధంగా తీసుకెళ్ళాలి కంపెనీస్ అనేది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ విధంగా ఈ ఈ ప్రతిసారి కూడా పెడతారు వీళ్ళు. ప్రతి సంవత్సరం, ఇది నాలుగో సంవత్సరం పెట్టారు. లాస్ట్ టైం వరకు ఓన్లీ మన దేశం వాళ్ళని పిలిచారు. ఈసారి విదేశాలలో నుంచి కూడా రావడం జరిగింది. ఇది చాలా మంచి ప్రోగ్రాము. ఇందులో కొన్ని ఎగ్జిబిషన్స్ కూడా పెట్టారు. వ్యవసాయానికి సంబంధించినవి కానీ, ఆరోగ్యానికి సంబంధించినవి కానీ, అడ్వాన్స్ ఒక వెళ్ళేటువంటి మెషినరీస్ ఎట్లా ఉంటాయి అనేది చెప్పడానికి.
అల్వాల్ సర్కిల్లోని మంగాపురం కాలనీలో కార్తీక మాసం సందర్భంగా కార్తీక దీపోత్సవం కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీలోని అభయాంజనేయ స్వామి దేవాలయం వద్ద ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై ప్రత్యేక పూజలతో పాటుగా శివలింగానికి రుద్రాభిషేకం, కార్తీక దీపోత్సవం, లక్షార్చన, అదేవిధంగా జ్వాలాతోరణం కన్నుల పండువగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్తీక దీపాలను వెలిగించారు. ఈ సందర్భంగా కాలనీ శివనామ స్మరణతో మారుమోగింది. ఈ కార్యక్రమంలో ఆలయ committee chairman J Hanumantharao, colony అధ్యక్షుడు రాకేష్ రావు, కన్వీనర్ శ్రీనివాస్, రాజేశ్వరరావు, రాఘవరావు, గోపాలరావు, శేఖర్, రఘురాం రెడ్డి, మధు మరియు కాలనీ వాసులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఉన్నాము కాలనీ వాసులం అందరం కలిసి. ఈ ఈ యొక్క ఉత్సవం అనేది మా కాలనీలో ఎన్నో ఏళ్ళ నుంచి పెద్దలు అందరం కలిసి మేము నిర్వహించుకుంటాము చాలా ఘనంగా. దీనికి ఎంతోమంది ఆడపడుచులు కానీ మా నివాసులు కానీ మేమందరం కలిసికట్టుగా మేము ఇది ఘనంగా జరుపుకుంటాము. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ దీపం దీపోత్సవం అనేది చాలా ముఖ్యంగా ఈ కార్తీక పూర్ణమి రోజు మేము చాలా పెద్దగా భావించి జరుపుకుంటాము.
ఇక్కడ సో టెంపుల్లో ఎవ్రీ ఇయర్ కార్తీక దీపోత్సవంతో పాటు మేము ఇక్కడ ప్రతి సంవత్సరము లాస్ట్ సోమవారం, కార్తీక లాస్ట్ సోమవారం రోజు మేము భస్మాభిషేకము, రుద్రాభిషేకము మరియు కళ్యాణోత్సవం చేస్తాం. సో అందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు మంగపురం కాలనీలో.
హనుమంతరావు గారు అని చెప్పి చాలా బ్రహ్మాండంగా చేస్తారు. ఇంకా మా నాగరాజు పంతులు గారు ఉన్నారు, చాలా స్పెషలైజ్డ్ పర్సనల్గా తీసుకొని ఈ ప్రోగ్రామ్ అంతా సక్సెస్ చేస్తారు. కట్కం శ్రీని గారు, శేఖర్ సేఠ్ గారు, ఇంకా చాలామంది ఉన్నారు. అలా చాలా అందరి సహకారంతో చేస్తున్నారు. నేను ప్రెసిడెంట్.
అభయ మంగేశ్వర సహిత అభయాంజనేయ స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం ఎంతో విశేషంగా జరుపుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా ఇది పద్నాలుగో సంవత్సరం మన దేవాలయం ప్రతిష్ఠ జరిగి కూడా ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి సంవత్సరానికి అభివృద్ధి చేసుకుంటూ మన కార్యక్రమాలు కూడా చాలా మంచిగా చేసుకుంటూ పోతున్నాము. అదే సందర్భం అదే సందర్భముగా ఈ సంవత్సరం కార్తీక మాసంలో గత మూడు సంవత్సరాల నుంచి కూడా విశేషముగా రుద్రాభిషేకం, దీపోత్సవం కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. అదే అదేవిధంగా.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రశాంత వాతావరణంలో జరిగింది. చాలామంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. దీనిలో భాగంగా ఎర్రగడ్డ డివిజన్లోని డాన్ బాస్కో స్కూల్లో పోలింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేసి ప్రతిష్ట బందోబస్తు నడుమ పోలింగ్ నిర్వహించారు అధికారులు.
ఈ స్కూల్లో పది పోలింగ్ బూత్లను ఏర్పాటు చేశారు. ఓటు వేయడానికి వచ్చిన వారికి పోలింగ్ బూత్ వైజ్గా సహాయం చేసేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండల కేంద్రంలోని పెద్దమ్మ తండా రోడ్డుకు ఆనుకుని ఉన్న వింటేజ్ వెంచర్లో ఒక వ్యక్తి హత్యకు గురయ్యాడు. స్థానికుల వివరాల ప్రకారం హత్యకు గురైన వ్యక్తి మహమ్మద్ సంసూర్ అని బీహార్కు చెందిన వాడని, ఇక్కడ తాపీ మేస్త్రి పనులు చేసుకోవడానికి నెలన్నర కింద వలస వచ్చినట్లు తెలిపారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
पूरा नाम क्या है उसका?
मोहम्मद शमसुल,
मोहम्मद शमसुल।
बिहार का रहने वाला है।
उम्र
इसको आइए इसका डेढ़ महीना हो गया इधर। नंबर इसका उसी मोबाइल में इतना मुँह जबान याद नहीं है।
उम्र उम्र कितना है उसका?
उम्र इसका थर्टी प्लस होगा।
हम्म, और क्या काम करता है?
ये हेल्पर का काम करता है, मजदूरी का।
हम्म।
ఢిల్లీలోని ఎర్రకోటలో భారీ పేలుళ్లు సంభవించిన నేపథ్యంలో అంబర్పేటలో పోలీసులు ముమ్మర తనిఖీలు నిర్వహించారు. Amberpet C I Kiran Kumar, S I Suresh Kumar ఆధ్వర్యంలో చే నెంబర్ చౌరస్తా, శ్రీరమణ చౌరస్తా, ఆలీకేఫ్ చౌరస్తా, పాలిటెక్నిక్ బస్టాప్ తదితర ప్రాంతాల్లో పోలీసులు అన్ని వాహనాలను తనిఖీ చేశారు. వాహనాలలో ఎలాంటి సామాగ్రి తీసుకెళ్తున్నారో పరిశీలించారు. అనుమానం కలిగిన వాహనదారులను అడిగి ప్రశ్నించారు. వారి నుండి సరైన సమాచారం సేకరించిన తర్వాత అక్కడి నుండి పంపించారు. ఈ నేపథ్యంలో అంబర్పేట్ పిఎస్ పరిధిలో అన్ని ప్రాంతాల్లో ముమ్మర తనిఖీలు నిర్వహించినట్లు సిఐ కిరణ్ కుమార్ తెలిపారు. కీసర మండలం పరిధిలోని చిర్యాల గ్రామం శ్రీ బాలాజీ ఎంక్లేవ్లో నివసిస్తున్న ప్రమిదల సదానందం కొత్త ఇంటిలో గృహప్రవేశం చేసుకున్నాడు. తన కొత్త ఇంటి ముందు పనులు చేసుకుంటుండగా ఇద్దరు హిజ్రాలు వచ్చి కొత్త ఇంట్లోకి వచ్చారు కదా, మాకు లక్ష రూపాయలు ఇవ్వండి అంటూ డిమాండ్ చేశారని తెలిపారు.
డబ్బులు ఇవ్వడానికి నిరాకరించగా వారు తిట్టుకుంటూ వెళ్లిపోయారని పేర్కొన్నారు. తర్వాత సుమారు మూడు ఆటోల్లో పదిహేను మంది హిజ్రాలు వచ్చి ఇంటి గేటును విరగ్గొట్టడానికి ప్రయత్నించారని, ఆ శబ్దం విని బయటకు వచ్చి అడగ్గా వారు ఆయన్ను, ఆయన కుటుంబ సభ్యులను బూతులు తిట్టి అతన్ని కర్రలతో, రాళ్లతో, చేతులతో దాడి చేశారని, ఆయన భార్యను కూడా కొట్టారని తెలిపారు. ఈ దాడిలో ఫిర్యాదుదారుడికి తలకు తీవ్ర రక్తగాయం, వీపు, చెయ్యికి గాయాలు మరియు కుడి భుజానికి ఫ్రాక్చర్ అయినట్టు తెలిపారు. ఆ సమయంలో శబ్దం విని పొరుగువారు రావడంతో హిజ్రాలు అక్కడి నుండి పారిపోయారని తెలిపారు. అంబర్పేట్ పోలీస్ స్టేషన్ ఈస్ట్ జోన్ పోలీసులు ఆటోమొబైల్ దొంగతనాల కేసులో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. ఈ ఘటన అక్టోబర్ ఏడున అంబర్పేట్ ప్రేమ్ నగర్లో చోటు చేసుకుంది. పోలీసులు సీసీ కెమెరాలు పరిశీలించి కేసు నమోదు చేశారు. నిందితులు సంకత్వరి సర్వత్, కాలియా రాజు, సకత్ ముఖేందర్ అని గుర్తించారు. వీరు వాహనాలు దొంగిలించి తక్కువ ధరకు అమ్మే రాకెట్లో పాల్గొన్నట్లు పోలీసులు తెలిపారు. మొత్తం పంతొమ్మిది వాహనాలను వీరి నుండి స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆపరేషన్ను East Zone Deputy Commissioner of Police Shri B Balaswamy I P S పర్యవేక్షణలో assistant commissioner Harish Kumar, inspector Kiran Kumar నేతృత్వంలో డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ మహమ్మద్ హఫీజ్ ఉద్దీన్ మరియు క్రైమ్ టీం సభ్యులు భరత్, శ్రీధర్, సుధీర్, వంశీ కలిసి అరెస్టులు చేశారు.
ఈ శ్రావణ్ కూడా ఉప్పల్ పరిధిలోనే ఎక్కువగా బైక్స్ దొంగతనం చేయడం జరిగింది. ఇందులో చూస్తే మనకు ఓన్లీ ఓ మన అంబర్పేట పిఎస్కి లాస్ట్ మంత్ సెవెంత్ సెవెంత్ అక్టోబర్కి ఒక కాంప్లైంట్ వచ్చింది. ఒక వర్తకుడు వచ్చేసి నా టీవీఎస్ ఎక్సెల్ ఎవరో దొంగతనం చేసినప్పుడు అని మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతని పేరు రాజశేఖర్. ఈ రాజశేఖర్ ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారము మనం కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకు దాదాపు ఈ దొంగతనం చేసినటువంటి ఈ శ్రావణు నైన్టీన్ బైక్స్ దొంగతనం చేసి డిస్పోజ్ చేసిందని తెలిసింది. సో దీనికి సంబంధించి నైన్టీన్ బైక్స్ని కూడా మనం రికవర్ చేసినాము. ఇందులో మనకు సంబంధించింది హైదరాబాద్కి సంబంధించింది అంబర్పేటలో ఒక కేసు రిజిస్టర్ అయినది, కాచిగూడలో ఒకటి, చక్రినాకాలో ఒకటి. రిమైనింగ్ అన్ని సిక్స్టీన్ కేసెస్ కూడా మనకు రాచకొండ కమిషనరేట్ పరిధిలో, తర్వాత సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో రిజిస్టర్ అయి ఉన్నాయి. ఇందులో మ్యాక్సిమం చూసుకుంటే ఉప్పల్ పరిధిలోనే దాదాపు తొమ్మిది కేసెస్, అంటే తొమ్మిది బైక్స్ కూడా.